హలో ఆల్, pregnancy లో జెస్టేషనల్ డయాబెటీస్ షుగర్ రావడం అనేది మనం ఇప్పుడు కామన్ గా చూస్తున్నాం కదా. ఎవరికి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది అక్క అంటారు. కొద్దిగా స్వీట్లు తినాలన్నా కొంచెం ఎక్కువ ఫ్రూట్స్ తినాలన్నా భయం అయిపోతుంది, ఎక్కడ షుగర్ వచ్చేసిద్దో అని కొంతమంది కంగారు పడుతున్నారు. అయితే ఈ షుగర్ మెయిన్ గా అండి ఎవరికైతే కొంచెం ఏజ్ ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళకి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే కొంతమందికి బిఎంఐ, బాడీ యొక్క బిఎంఐ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ హైట్కి వెయిట్కి తగ్గట్టు కొంతమంది బాగా లావుగా ఉంటారు, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి కూడా షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనకు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ మెయిన్ పీసీఓడి, పీసీఓఎస్ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి కూడా షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే మన బాడీలో ఫుడ్ తీసుకున్నప్పుడు ఆ ఫుడ్ అనేది గ్లూకోజ్ గా కన్వర్ట్ అయ్యి మన బ్లడ్ లో కలుస్తుంది కదా. ఈ ఫుడ్ ని డైజెస్ట్ చేయడానికి మన యొక్క ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది ప్రతి ఒక్క బాడీలో. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, ఈ ఇన్సులిన్ అనేది ఉత్పత్తి సరిపోకనో లేకపోతే ఎక్కువ తక్కువ ఏదో జరిగినప్పుడు మనకు షుగర్ కనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే గ్లూకోజ్ ఫుడ్స్ అనేది కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. సో మన గ్లూకోజ్, ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్స్ ఇవి ఏవైతే ఉంటాయో ఈ కార్బోహైడ్రేట్ అనేది కొంచెం అరగడానికి ఎక్కువగా టైం పడుతుంది. సో అవి తీసుకోకుండా మామూలుగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవి చక్కగా తీసుకుంటే సరిపోతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా మదర్ ఆర్ ఫాదర్, అత్తో మామో, హస్బెండ్, వైఫ్ ఎవరికైనా ఉంటే వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మెయిన్ మన బ్లడ్ రిలేషన్లో కనుక ఈ షుగర్ ఉంది అని ఉంటే కొంచెం ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అది అలాగే పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఉత్పత్తి అయ్యే ఇన్సులిన్ అనేది సరిపోదు ఈ గ్లూకోజ్ మీద అటాక్ చేయడానికి. సో అందువల్ల కూడా వాళ్ళకి పాపం ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తారు. సో అదొకటి మీరు మైండ్లో పెట్టుకోండి. సో ఏ స్వీట్స్ ఏది తిన్నా కూడా అసలు ఏమీ లేని వాళ్ళకి కూడా pregnancy లో లిమిటెడ్గా స్వీట్ తీసుకోవడమే మంచిది, నార్మల్ పర్సన్స్ అయినా సరే ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి. సో అది వచ్చేస్తుందేమో అది వచ్చేస్తుంది అని చెప్పి అన్ని తినకుండా కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు. చక్కగా అన్ని తినండి, వచ్చినప్పుడు చూద్దాం. కాకపోతే లిమిటెడ్గా తీసుకోండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, సరిపోతుంది. దాని గురించి ఎక్కువగా వర్రీ అయిపోయేసి అది వచ్చేస్తే జీవితాంతం ఉంటదేమో అని మాత్రం భయపడద్దు, దాని గురించి బెంగ అయితే పెట్టుకోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.